యాక్సిడెంట్‌లో ప్రాణాలు కోల్పోయిన షేక్ దిల్షా కుటుంబానికి అండగా ఎమ్మెల్యే కాకర్ల ఇరవై వేల ఆర్థిక సహాయం. నెల్లూరు జిల్లా కొండాపురం మండలం వెలిగొండ్ల సమీపంలో ఆటోను ట్రాక్టర్ ఢీకొన్న ప్రమాదంలో వ్యవసాయ కూలీ షేక్ దిల్ కుషా దుర్మరణం చెందారు. ఈ ఘటన కుటుంబాన్ని తీవ్ర విషాదంలో ముంచేసింది. రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన బాధితులను కుటుంబ సభ్యులకు ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ గరిమెనపెంట గ్రామంలోని బాధిత కుటుంబాన్ని వారి స్వగృహంలో పరామర్శించి ఓదార్చారు. మృతుడి కుటుంబానికి కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ తరపున తక్షణ ఆర్థిక సహాయంగా ఇరవై వేలు అందజేశారు. బాధిత కుటుంబానికి భవిష్యత్తులో ఎల్లప్పుడూ అండగా ఉంటామని హామీ ఇచ్చారు. కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపిన ఎమ్మెల్యే వారి ఆర్థిక స్థితిని కాపాడేందుకు మద్దతుగా నిలుస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో కొండాపురం మండల నాయకులు, ప్రజాప్రతినిధులు, పార్టీ కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
మీరు తొందరపడి అడిగితే ఆడ వాళ్ళు రకరకాలు చెప్తారు.
మీరు ఎవరు ఇదిగో ఒకటి, మీరు ఎవరి చుట్టూ తిరగద్దు. ఆమె పేరు మీద ఇన్సూరెన్స్ ఏమైనా ఉందా? లైఫ్ ఇన్సూరెన్స్ ఏమైనా ఉందా? పోతే కూడా మేమందరం ఉన్నాము. తల పది రూపాయలు వేసుకొని మేము ఆదుకుంటాం. సరేనా? సరే మా, సరే మా, ఓకే.
ఉమ్.